అందరికీ నమస్కారం. ఇవాళ కార్తీక మాసం సందర్భంగా కార్తీక పురాణంలో 2వ అధ్యాయం గురించి మనము తెలుసుకుందాము. 2వ అధ్యాయంలో సోమవార మహిమ గురించి ఇవాళ మనం ఈ కథలో తెలుసుకుందాం. ఓ రాజా, కార్తీక మహత్యమును వినుము. విన్నంతనే మనోవాక్యములు వలన చేయబడిన పాపములంతా నశించును. కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవార వ్రతమును ఆచరించేవాడు కైలాసవాసానికి వెళ్ళుదురు. కార్తీక మాస సోమవారం అందు స్నానము గాని, దానము గాని, జపము గాని చేసిన ఎడల అశ్వమేధ యాగము ఫలము పొందును. ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసంలో కార్తీక సోమవారం అనేది చాలా విశిష్టమైనది. ఆ కార్తీక సోమవారము శివప్రీతిగా మనము చెప్పబడుతుంది. ఆ కార్తీక సోమవారం రోజు మనం చేసే స్నానం కానీ, దానం కానీ, జపం కానీ ఇవన్నీ చేస్తే మనము కైలాసవాసానికి వెళ్ళడంలో ఒక సందేహం ఏమీ లేదు. కాబట్టి కార్తీక సోమవారం అనేది మనము వ్రతం అనేది మనం చేయాలి ఖచ్చితంగా. కార్తీక మాసమందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరును ఉపవాసంతో సమానములకు ఋషులు చెప్పిరి. శక్తి గలవాడు కేవలం ఉపవాసం చేయవలను. అందుకు శక్తి లేనివాడు రాత్రి భోజనము చేయవలను. అందుకు శక్తి లేనివాడు ఛాయానక్తమును చేయవలను. అందుకు శక్తి లేనివాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి వారితో పగలే భోజనం చేయవచ్చును. ఛాయానక్తమనగా సూర్యకాంతి తగిన తర్వాత రెట్టింపు కొలతకు తన నీడ రాగానే పగలే భుజించుట, సాయంకాలం 4:30 గంటలకు భుజించుట ఛాయానక్తం అని చెప్పబడుతుంది. మానవులు పైన చెప్పిన వాటి ఆరిటిలో దేనిను ఆచరించని ఎడల 8 యుగములు నరకమందు, కుంభీపాక నరకంలోను, రౌరవ నరకంలోను బాధలుందుదురు. ఈ కార్తీక మాసంలో మనము ఉపవాసం చేయడం అనేది ముఖ్యమైనది. ఉపవాసం కంప్లీట్ మొత్తం ఉపవాసం చేయలేని వారు రాత్రిపూట భోజనం అనేది చేయాలి. రాత్రిపూట భోజనం కూడా చేయలేని వారు పగలే బ్రాహ్మణులకు భోజనం పెట్టి వారితో భోజనం చేయడం ఒకటి. ఇంకోటి ఛాయానక్తం చేయవలెను. ఛాయానక్తం అని అంటే మధ్యాహ్నం పూట మన నీడ సూర్యకాంతి తగ్గినప్పుడు మన నీడ అయితే మనకి ఎప్పుడు కనిపిస్తుందో అది 4:30 గంటల సమయంలో భోజనం చేయడం అనేది ఛాయానక్తం. వీటన్నిటిలో ఏది చేయలేని వాడు ఖచ్చితంగా నరకానికి పోయి కుంభీపాకంలో బాధలు అనుభవిస్తారని మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి కార్తీక మాసంలో ఈ ఆరింటిలో ఎవరికి వీలైతే దానికి తగినంత ఏదో ఒకటి పాటించవలెను.
కార్తీక సోమవారం అందు విధవ యథావిధిగా ఉపవాసములు చేసి శివుని పూజించినట్లయిన శివలోకమును పొందును. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరు కార్తీక సోమవారం అందు నక్షత్రములను చూచి రాత్రి భోజనం చేయుదురో వారికి పాతకములు అగ్నియందుంచబడి దూది వలె నశించును. కార్తీక సోమవారం అందు శివలింగమును అభిషేకమును పూజ చేసి రాత్రి భుజించేవాడు శివునికి ప్రియుడగును. కార్తీక సోమవారం రోజు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కార్తీక సోమవారం నక్షత్రంను చూసి రాత్రి కనుక భోజనం చేస్తారో వారికి పాపాలన్నీ నశించిపోతాయి. అంతేకాకుండా కార్తీక సోమవారం నందు శివాభిషేకం చేస్తే పుణ్యలోకంకి శివుడికి ప్రీతిగా మనము ఉంటాము. ఈ విషయం అందొక కథ ఉంది, చెప్పెదను వినుము. ఇది వినిన వారికి కానీ చెప్పుకున్న వారికి కానీ పాపనాశనం అగును. కాశ్మీర దేశమందు పురోహితుని కూతురు స్వాతంత్రి నిష్ఠూరి అను ఒక స్త్రీ కలదు. అది చక్కని రూపము, మంచి యవ్వనంతో కూడి ఉండి తల దువ్వుకొని అలంకరించుకొని బహుగా మాట్లాడుచు జారిని అయి ఉండేది. ఓ రాజా, దీని దుర్గుణములు చూచి తల్లిదండ్రులు అత్తమామలు దీన్ని విడిచిపెట్టారు. దీని భర్త సౌరరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతడు వేద వేదాంగ పారంగతుడు, సదాచార పండితుడు, సమస్త భూములందు దయాగలవాడు, అనేక తీర్థములు సేవించిన వాడును, అబద్ధమాడని వాడును, నిరంతరము దయగలవాడును. భర్త ఇట్టి ఉత్తమ గుణములు గలవాడైనప్పటికీ ఆ దుర్మార్గపు భార్య ఇతన్ని నిత్యము కొట్టుచుండేది. అట్లు నిత్యము దాని చేత దెబ్బలు తినుచు గృహస్థ ధర్మము నుండి కొరక చేత భార్యను విడవలేక దానితో కష్టపడుచుండేటి వాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అంగములను, శిక్ష వ్యాకరణము, ఛందస్సు, నిరుక్త జ్యోతిష్యము, కల్పము వీటిని సంపూర్ణముగా చదివినవాడు వేద వేదాంగ పారంగుడనబడును. ఈ మిత్రశర్మ భార్యకు కర్కశయను నామం గలదు. భర్త అయిన మిత్రశర్మయు సంభోగ వాంఛ చేత దీని యందు రాగముతో నుండెను, దీని యందు అనురాగంతో ఉండెను. అంతనొకనాడు దీని రంకుమొగుడు ద్రవ్యములను, నగలను, వస్త్రములను తృప్తిగా ఇచ్చి నిరంతరము సంభోగమునకు నీ భర్త వల్ల భంగం కలుగుచున్నది కనుక నీ భర్తను చంపుము అని చెప్పెను. అది స్మతించి రాత్రి భర్త తనతో సంభోగించిన పిమ్మట నిద్రించగానే తాను లేచి పెద్ద రాతిని తెచ్చి భర్త శిరస్సుపై కొట్టింది. ఆ దెబ్బతో అతడు మృతి చెందాడు. తర్వాత కర్కశ స్వయంగా తన భర్త శవమును వీపున వేసుకొని పోయి పాడునూతిలో పడివేసింది. ఇట్లు భర్తను చంపి తరుణులను, పరస్త్రీ సంగమాభిలాషులను, కామశాస్త్ర ప్రవీణులను, వర్ణ సంకరకారకులను ఆయన అనేక జాతి పురుషులతో అలింగన చుంబనాదులతో నిత్యము సంభోగము చేయుచుండేది. ఇంతేకాదు, భర్త యందు అనురాగంతో కూడి ఉన్న భార్యలను దుర్బోధల చేత ఇతరుల సంభోగం చేయుచు ఏకపత్ని వ్రత పారాయణను భంగపరిచి వారితో సంభోగించుచు నిత్యము పరనిందయు చేయుచు పరద్వేషముల కలదై దేవతాద్వేషి అయి ఉండెను. అది నిరంతరము దయాశూన్యై ఆడంబరము చేతగాని, నవ్వు చేతగాని, కపటము చేతగాని విష్ణు పాదారవిందమును ధ్యానించలేదు, హరికథను వినను లేదు. ఇట్లుండగానే దీనికి యవ్వనము పోయి ముసలితనము వచ్చినది. తర్వాత వ్రణవ్యాధి కలిగినది. ఆ కురుపులకు పురుగులు జన్మించి తర్వాత దుర్గంధంతో కూడినదైనది. తర్వాత జారులందరూ రూపవంతులు ముదయుక్తులై వచ్చి చూసి మిగతా శూల్య వైశ్య ఇంటికి వచ్చుట మానివేశారు. తర్వాత పాపాధిక్యము చేత చాలా బాధ నొందింది. ఆ వ్రణవ్యాధి తోడనే మృతి నొందెను. తర్వాత భయంకరులైన యమదూతలు వచ్చి ఆ కర్కశను పాశముల చేత కట్టి యముని కొడుకు తీసుకుపోయి యమునకు అప్పగించిరి. యముడు దానిని చూచి కోపము చేత కల్లెర్ర చేసి దీనిని భయంకరమగు ముళ్ళతో కూడినదయు ఇనుముతో చేయబడిన స్తంభమును కాల్చి మండుచుండగా ఆలింగనము చేయుచుండని కఠినమైన శిక్షను విధించెను. అంత యమాజ్ఞ మీద భటులు ఆ కర్కశను చేసిన పాపములకు చెప్పుచు ఆ వేడి స్తంభమును సంభోగించుమనిరి. తర్వాత దాని పాదములు రెండు పట్టుకొని గిరగిరా తిప్పి రాతి మీద పెట్టి కొట్టిరి. తర్వాత రక్తమును కాచి త్రాగించిరి. సీసము కాచి రెండు చెవులలో పోసిరి. యమకింకరులు యమాజ్ఞ చిత్రాగుప్తులచే అనేక రక బాధములు గురిచేసిరి. ఆ కర్కశ ఇట్లా తన పితామహులతోనూ తన బాంధవులతోనూ తనకు పూర్వము 10 తరములు తర్వాత 10 తరముల వారితో ఘోరములైన నరకములందు మహాబాధలు పొంది తర్వాత భూమి యందు జన్మించింది. భూమి యందు 15 మారులు కుక్కగా జన్మించినది. అందులో 15వ జన్మ కళింగ దేశమందు బ్రాహ్మణుని ఇంటి వద్ద కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమందు సోమవారము దినంబున పగలంతయు ఉపవాసం చేసి గృహమందు శివలింగాభిషేక పూజాదులు చేసి నక్షత్ర మండలమును చూచి గృహమునకు పోయి దేవుని వేదన చేసి పిమ్మట బలిదానము కొరకు బయటకు వచ్చి భూమి మీద బలిని ఉంచి కాళ్ళు కడుక్కొని ఆచమనం చేసి తిరిగి ఇంటిలోకి వెళ్ళాడు. ఆ కుక్క ఆనాడు పగలంతయు ఆహారం కొద్ది అయినను దొరకనందున కృషించినదై కార్తీక సోమవారము రాత్రి విప్రుడు వేసిన బలిని భక్షించింది. ఆ బలిభోజనం చేత కుక్కకు పూర్వజాతి స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమ రక్షింపుము రక్షింపుమని పలికెను. ఆ మాట విన్న బ్రాహ్మణుడు బయటికి వచ్చి ఆశ్చర్యంతో కూడిన వాడై, ఓ కుక్క, మా ఇంటిలో ఏమేమి చేసితివి రక్షింపుమనుచున్నావు అని అడిగెను. కుక్క ఇట్లనెను, ఓ బ్రాహ్మణోత్తమ వినుము, నేను పూర్వజన్మందు బ్రాహ్మణ స్త్రీని, పాపములను చేయుదానను, వర్ణసంకరము చేసిన దానను, అన్యపురుషులను మరిగి నిజభర్తను చంపితిని. ఇవి మొదలైన పాపములు అనేకములు చేసి చేసి చచ్చి యమలోకమునకు పోయి అచ్చట అనేక బాధలు నొంది తిరిగి భూమికి వచ్చి 15 మారులు కుక్కగా జన్మించితిని. చివరకు ఇప్పుడు నాకీ జాతి స్మరణ కలిగినది. ఎట్ల కలిగినదో చెప్పుము, విని తరించెదను అని అన్నది. ఆ బ్రాహ్మణోత్తముడి మాట విని జ్ఞాన దృష్టితో చూచి తెలుసుకొని ఇట్లా నేను, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష సమయం వరకు భుజింపక ఇప్పుడు నేను ఉంచిన బలిని భక్షించితివి గనక నీకు జాతి స్మరణ కలిగినది. ఆ మాట విన్న కుక్క, బ్రాహ్మణోత్తమ, ఈ కుక్క జాతి నుండి నాకెట్ల మోక్షము కలుగునో చెప్పమని విప్రుణ్ణి అడిగాను. ఆ కుక్క ఇట్లా ప్రార్థించక పరోపకార బుద్ధితో కార్తీక సోమవారములందు తాను చేసిన పుణ్యములో ఒక సోమవారం పుణ్యమును కుక్కకు ధారపోసెను. ఆ బ్రాహ్మణుడు సోమవార పుణ్యమును ఇయ్యగానే కుక్క దేహమును విడిచి ప్రకాశించుచున్న శరీరము గలదై ప్రకాశించెడి వస్త్రములు మూల్యములను ధరించి ఆభరణాలంకృతై తన పితరులతో కూడా కైలాసానికి పోయి అచ్చట పార్వతీదేవి వలె శివునితో కూడా ఆనందించుచుండెను. కాబట్టి కార్తీక మాసమందు సోమవార వ్రతము ఆచరించదగినది. ఎవరు కార్తీక సోమవార వ్రతమును చేయుదురో వారికి మోక్షము హస్తముందుండును. కాబట్టి ఓం జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతమును నీవు చేయము అని జనక మహారాజుతో వశిష్ఠుడు ఇట్లా పలికెను. అందుకనే కార్తీక సోమవార వ్రతం అనేది మనము తప్పక ఆచరించవలసినది. ఈ రెండవ అధ్యాయంలో మనము తెలుసుకున్నాము. నమస్కారం. శుభగం శుభం.
కానీ.